Hi friends, welcome to our channel Paddu Creations. మీకు ఇలాంటి చీరలకి ఎలాంటి డిజైన్ వేస్తే బాగా లుక్ వస్తుందో చూపించబోతున్నాను. మిర్రర్ వర్క్ అండి. ఇలాంటి మిర్రర్ వర్క్ ఎవరైతే ఇష్టపడరు? చాలా సింపుల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఫస్ట్ జరీ అండి. జరీ వేసుకున్న తర్వాత పూసలు వేసుకోవాలి. పూసలు కుట్టు వేసుకున్న తర్వాత గొలుసు కుట్టు వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత మంచి లుక్ వస్తుందండి బ్లౌజు. తర్వాత పూసలు వేసుకోవాలి. మిర్రర్ అండి, లాస్ట్ సైజ్ మిర్రరు. మన చీరల్లో ఉన్న కలర్స్ ఒకదాని తర్వాత ఒకటి కలర్ వేసుకుంటే బాగా లుక్ వస్తుంది. స్టెప్ బై స్టెప్ కలర్ మార్చుకుంటూ వేసుకోవాలి. బ్యాక్ అండి నేను వేస్తున్నది. హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఫ్రంట్ భాగం ఇలా ఉంటుంది, బ్యాక్ ఇలా వస్తుంది, ఫుల్ వస్తుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే